వీళ్ళు బాప్తీసం పొందారు, కానీ ఏ బాప్తీసం అని అంటే క్రీస్తు కంటే ముందు యోహాను అనే వ్యక్తి బాప్తీసం ఇచ్చాడు కదా, యేసుక్రీస్తు కూడా ఆయన దగ్గరే బాప్తీసం తీసుకున్నాడు కదా, ఆ యోహాను బాప్తీసం తీసుకున్నారంట. అయితే యోహాను బాప్తీసం వేరు, యేసుక్రీస్తులోనికి బాప్తీసం పొందటం వేరే. ఈ రెండింటికి తేడా ఉంది. యోహాను బాప్తీసం ఏం చెప్తుందంటే, తన వెనుక వచ్చువాని యందు అనగా యేసునందు విశ్వాసముంచవలని ప్రజలతో చెప్పుచు యోహాను దేనికోసం బాప్తీసం ఇస్తాడు అని అంటే, నా వెనుక ఒక ఆయన రాబోతున్నాడు, ఆయన నాకంటే గొప్పవాడు, నాకంటే ప్రముఖుడు అని ప్రజలతో చెప్పుచు మారు మనసు పొందండి అని చెప్తూ బాప్తీసం ఇస్తాడు ఆయన. కానీ క్రీస్తు బాప్తీసం ఎటువంటిదనంటే పాప క్షమాపణ కోసం పొందేటువంటిది క్రీస్తు బాప్తీసం. క్రీస్తు రక్తంలో కడగబడటం క్రీస్తు బాప్తీసం అంటే. ఇది ఎప్పుడు అమల్లోకి వస్తుందంటే యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత అమల్లోకి వస్తుంది. కాబట్టి ఇప్పుడు క్రీస్తు బాప్తీసము ఉంటే వీళ్ళు క్రీస్తు బాప్తీసం పొందకుండా యోహాను బాప్తీసం పొందారంట. యోహాను బాప్తీసం పొందిన వారికి పరిశుద్ధాత్మ గురించిన విషయాలు పూర్తిగా తెలియవు. క్రీస్తు బాప్తీసం పొందిన వారికి వాళ్ళకి ఏం తెలుసు అంటే, రెండవ అధ్యాయం అపొస్తలుల కార్యము రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో రెండు ముప్పై ఎనిమిది, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరం పొందుదురు. యోహాను బాప్తీసము మారు మనసు కోసం ఇస్తారు. యోహాను బాప్తీసంలో కూడా పాపాలు క్షమించబడతాయి. కానీ యోహాను బాప్తీసం పొందిన వారికి పరిశుద్ధాత్మ వరంగా ఇవ్వబడదు. కానీ క్రీస్తు బాప్తీసం పొందిన వారికి పాప క్షమాపణ ఉంటుంది. వీళ్ళకి పరిశుద్ధాత్మ అను వరము వీళ్ళు పొందుతారు. ఎప్పుడైతే ఒక వ్యక్తి బాప్తీసం పొందాడో పరిశుద్ధాత్ముడు అతనిలో నివసిస్తాడు. పరిశుద్ధాత్ముడు అంటే ఎవరు? దైవత్వంలో ఒక వ్యక్తి. దైవత్వంలో ముగ్గురు వ్యక్తులు ఉంటారు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ.
తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ, ముగ్గురు వ్యక్తులు, వేరు వేరు వ్యక్తులు దైవత్వంలో ఉన్నారు. ముగ్గురు ముగ్గురు ఉన్నారు. ఒక్కళ్ళే తండ్రి, ఆయనే కుమారుడిగా వచ్చాడు, ఆయనే మరలా పరిశుద్ధాత్మ. తప్పుడు బోధ అది. దైవత్వంలో ముగ్గురు వ్యక్తులు ఉంటారు. తండ్రి తండ్రే, కుమారుడు కుమారుడే, పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మే. కాబట్టి ఒక వ్యక్తి క్రీస్తులోనికి బాప్తీసం పొందితే అతనికి పరిశుద్ధాత్మ అను వరంగా ఇవ్వబడుతుంది. అంటే అతనిలో పరిశుద్ధాత్మ నివాసం ఉంటాడు. విమోచన దినము వరకు ఆయన ఉంటాడు. విమోచన దినం వరకు ఆయన ఉంటాడు. కాబట్టి ఈ విషయాలు ఎవరు తెలుస్తాయి అంటే క్రైస్తవులకు మాత్రమే తెలుసు. నేను బాప్తీసం పొందేనా పొందినాను అంటే నా పాపాలు క్షమించబడతాయి, నేను పరిశుద్ధుని అవుతాను, అప్పుడు నాలోనికి పరిశుద్ధాత్ముడు వచ్చి నివాసం ఉంటాడు, నివాసం ఉంటాడు. నేను చాలా జాగ్రత్తగా జీవించాలి. నేను మరలా తప్పుడు పనులు చేస్తే ఆయన బాధపడతాడు. ఎందుకంటే నాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, ఆయన నన్ను నడిపిస్తాడు, ఆయన నన్ను బలపరుస్తాడు. నేను ఆయన్ని బాధ పెట్టకూడదు, ఈ దేహంతో నేను చెడ్డ పనులు చేయకూడదు అని క్రైస్తవుడు ఆలోచిస్తాడు. అది ఇక్కడ వీళ్ళు క్రీస్తు బాప్తీసం పొందకుండా యోహాను బాప్తీసం పొందారు. పౌలుకు డౌట్ వచ్చి అడిగాడు. పౌలుకు డౌట్ వచ్చింది, డౌట్ వచ్చి అడిగాడు, అనుమానం ఏంటంటే వాస్తవం క్రీస్తు బాప్తీసం పొందలేదు కానీ యోహాను ఐదో వచనం, వారు పంతొమ్మిది ఐదు అపొస్తలుల కార్యములు, వారు ఆ మాటలు విని ప్రభు అయిన యేసునామమున బాప్తీసం పొందిరి. పౌలు అది కాదబ్బాయి, యోహాను బాప్తీసం అనేటువంటిది అది దాని టైం అయిపోయింది. యోహాను బాప్తీసం ఎంతవరకు పనిచేస్తుందనంటే క్రీస్తు బాప్తీసము అమల్లోనికి వచ్చేదాకా అది పనిచేస్తుంది. ఒక్కసారి క్రీస్తు బాప్తీసము అమల్లోకి వచ్చిన తర్వాత యోహాను బాప్తీసం చల్లదు. ఇంకా వారు ఆ మాటలు విని ప్రభు అయిన యేసునామమున బాప్తీసం పొందిరి. కొంతమంది ఏమనుకుంటారంటే